హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో మనము ఇక్కడ బ్లౌజ్ పీస్ తీసుకున్నామండి. దీన్ని ఈ కొలతతోటి బ్లౌజు కట్ చేసుకోబోతున్నాము. టేప్ లేదండి, మీకు ఇంతకుముందు టేప్ కొలతలతోటి చాలా వీడియోస్ నేను పోస్ట్ చేస్తున్నానండి, మీరు చూడొచ్చు, ప్లే ప్లేలిస్ట్లో కూడా చూడొచ్చండి. ఇవాళ అయితే బ్లౌజు కొలతలతోటి ఎలా మనం కట్ చేసుకోవాలి, ఎలా మార్కింగ్ చేసుకోవాలి అనేది చూద్దామండి. ముందుగా మనము దీన్ని కట్ చేసుకోబోతున్నాము. బ్లౌజ్ పీస్ తీసుకున్నాను. ఇలాగా ఒక ఫోల్డింగ్ వేసుకునేసి ఈ విధంగా మడుచుకున్నానండి. ఫోల్డింగ్ మన సైడ్ పెట్టుకున్నాము, ఆపోజిట్ ఎడ్జెస్ పెట్టుకున్నామండి. ఇక్కడ అడుగునైతే ఏమన్నా హెచ్చు తగ్గులు ఉంటే ఇలాగా మార్కింగ్ చేసేసుకోండి. ఇలా హెచ్చు తగ్గులు మార్కింగ్ చేసుకున్నామండి. మనము ఇందులో ఏమన్నా హెచ్చు తగ్గులు పెట్టుకోవాలంటే ఇప్పుడే మనం పెట్టుకోవాలండి. అందుకు ఇదైతే ఈ బ్లౌజ్కి నాకు ఒక వన్ ఇంచ్ ఎక్కువ కావాలండి. లెంత్ చూసుకోవాలంటే ఇక్కడ డాట్ ఉంది కదండి, అక్కడ పట్టుకునేసి షోల్డర్ మధ్యలో పట్టుకుంటే మనకు కరెక్ట్ స్ట్రెయిట్గా పొడవు వస్తుందండి. వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలనుకున్నాం కాబట్టి ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచి పెట్టుకున్నానండి. కనపడుతుందండి, ఒక వన్ ఇంచ్ పెట్టుకున్నాను. ఇక్కడికి వచ్చిందనమాట. ఇక్కడికి మార్కు దీని దగ్గర నుంచి ఒక వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలండి. మీకు ఇలా చూసుకునేదానికి రాకపోతే ఇలా టేపు కూడా పెట్టుకొని కొలుచుకోవచ్చు, అవసరం లేదండి. కింద కుట్లకు ఒక హాఫ్ ఇంచి, పైన షోల్డర్ జాయింట్కి అనమాట ఒక వన్ ఇంచి ఇలా పెట్టేసుకున్నానండి. ఇలా పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా పెట్టుకున్న తర్వాత మనకి ఎంత కొలత కావాలా అనేది ఇప్పుడే నిర్ణయం తీసుకోవాలండి. తర్వాత దీన్ని ఇలాగా స్ట్రెయిట్గా గీసేసుకోండి, హెచ్చు తగ్గులు లేకుండా గీసుకోండి. నడుము లూజ్ అండి, నడుము లూజు ఇలా చూసుకుంటున్నాము. ఇక్కడికి ఉందన్నమాట. దీనికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఈ డాట్లు అండి, ఇక్కడ డాట్ వేసుకునే దానికి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా. మనము ఎక్స్ట్రా క్లాత్ ఎంత పెట్టుకుంటున్నాము అనేది ఇక్కడ చూసుకోవచ్చండి. ఒక టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెడుతున్నాను, ఇక్కడికి పెట్టేశానండి.
ఇలాంటి పెద్ద జాకెట్లకి నడుము ఎక్కువగా కొలుచుకొని అవసరం లేదండి. మన చెస్ట్ ఎంత ఉందో అంత పెట్టుకునేసి అంతే నడుము పెట్టుకున్నామంటే సరిపోతుంది.
ఇవి కాస్త పెద్ద జాకెట్లు కాబట్టి ఇక్కడ నడుము దగ్గర ఏం క్రాస్ రాదండి మనకు. ఎందుకంటే ఆల్మోస్ట్ మనకి చుట్టుకొలత ఎంత ఉంటుందో అంతే ఉంటుందండి ఇక్కడ నడుము దగ్గర కూడా. అందుకే స్ట్రైట్గా పెట్టేసుకోవచ్చు. ఇక్కడ మనం లూజ్ కొలుచుకునేదానికి, చుట్టుకొలత చూసుకునేదానికి చూడండి, ఇలా మడుచుకున్నాము. ఇక్కడైతే ఈ నెక్ ఫోల్డింగు ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఈ రెండు ఆమ్ హోల్స్ ఉన్నాయి, ఆమ్ హోల్స్ దగ్గర కుట్లు ఉన్నాయి కదండి, అది ఇలాగ పెట్టేసుకోండి. ఈ రెండు చంక పీసులు ఇలా పట్టుకున్న తర్వాత ఇక్కడ నెక్ పీసు ఇక్కడ ఫోల్డింగ్కి పెట్టేసేయండి. కరెక్ట్గా పెట్టేసి ఇలా పెట్టుకునేసామంటే ఇక్కడికి కరెక్ట్గా మనకి ఎంత కావాలి అనేది ఇక్కడికి తెలుస్తుందండి. ఇక్కడ నుంచి తర్వాత మనకి కావాల్సినంత extra two inches one inches ఎంతో పెట్టుకోండి. ఇలా పెట్టుకున్నామండి. అటు తర్వాత ఇక్కడ మనం గీసుకున్నాం కదండి, దీనికి మామూలుగా అయితే చాలామంది బ్యాక్ నెక్ పెట్టేసి కొలిచేస్తుంటారండి. దానివల్ల ఏమవుతుందంటే ఈ షోల్డర్ జారిపోయే పరిస్థితి వస్తుందండి. ఇక్కడ నెక్ పెద్దదిగా ఉంటుంది కదండి, దానివల్ల మీకు చూపిస్తాను చూడండి ఒకసారి. ఈ నెక్కు ఇలా పెట్టుకునేసి ఇలా పెట్టుకుంటారండి. ఇక్కడ చాలా ఎక్కువ వచ్చేస్తుంది కదండి, మనం కరెక్ట్గా చాలామంది సర్దుకోలేరు అనమాట. కరెక్ట్గా కాస్త తెలిసిన వాళ్ళైతేనే పెట్టుకోగలరండి ఇది కరెక్ట్గా ఇట్లా. అప్పుడు ఇక్కడ కరెక్ట్గా పెట్టుకొని గుర్తు చేసుకోగలిగితే పర్వాలేదండి. లేదంటే మీరు ఏం చేస్తారంటే ఇక్కడ ఫ్రంట్ నెక్ ఉంది కదండి, ఫ్రంట్ నెక్ హుక్కుల పార్ట్ అనమాట. ఈ హుక్కుల పార్ట్ తీసుకోండి. ఇది తీసుకునేదానికి దీన్ని కాస్త ఇలా లోపలికి మడిచేసేయండి. దీన్ని ఇలా పెట్టేసుకోండి. దీన్ని దీన్ని ఇక్కడ ఇలా పెట్టేసేయండి. ఇలా పెడితే ఈ హుక్కుల పార్టు ఇక్కడ నెక్కుకి ఈ దీనికి సరిపోవాలన్నమాట. కరెక్ట్గా కనపడతా ఉందా అండి? ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ ఫోల్డింగ్కి ఈ హుక్కుల పాయింట్, హుక్కులది పీసు ఇలాగ కరెక్ట్గా ఇక్కడ టచ్ కావాలన్నమాట. చూడండి, ఈ నెక్కు ఇలా వచ్చింది. అంటే ఇప్పుడు మీకు కరెక్ట్ వస్తుందన్నమాట నెక్ ఎంత అనేది. ఇక్కడ నెక్కు ఎంత ఉందో చూసుకునేసి ఈ నెక్కు కంటే ఒక్క పాయింట్ ఈ పక్కకు పెట్టుకోవాలండి, మన పక్కకు పెట్టుకోవాలి. ఎందుకంటే నెక్కు పీస్ వేస్తాం కదండి, అప్పటికి ఇది ఇక్కడికి జరుగుతుందన్నమాట. తర్వాత ఇక్కడ షోల్డర్ అండి, షోల్డరు ఈ విధంగా చూసుకున్నాము. షోల్డర్ అయితే ఇక్కడికి ఉందన్నమాట. కరెక్ట్ ఉండే కొలత కంటే ఒక హాఫ్ ఇంచి కానీ లే త్రీ పాయింట్స్ సరిపోతుందండి. ఇక్కడ మనకి ఈ షోల్డర్ పాయింట్ ఎక్కడ ఉందో దానికంటే ఒక త్రీ పాయింట్స్ అండి, త్రీ పాయింట్స్ పక్కకి మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ షోల్డర్ దగ్గర జాయింట్ ఉంది కదండి, కుట్టుకునేటప్పటికి ఇది ఇక్కడికి వస్తుందన్నమాట. మనం ఇక్కడికి మార్క్ పెట్టుకున్నా కుట్టుకునేటప్పటికి ఇక్కడికి వస్తుంది, అందుకని అలా పెట్టుకుంటామండి. తర్వాత మీరు బ్యాక్ నెక్ ఇక్కడ మార్కింగ్ చేసుకునేదానికి ఎలాగా అంటే ఇక్కడ బ్యాక్ డాట్స్ ఉన్నాయి కదండి, ఈ డాట్స్ ఇలా పట్టేసుకుంటే వీపు ఎంత అనేది తెలుస్తుందండి. ఇది వీపు అనమాట మనకి కరెక్ట్గా ఇది వీపు. ఈ వీపుని మనము మామూలుగా అయితే ఇలా పెట్టుకునేసి ఇక్కడ మార్క్ చేసుకుంటామండి. కానీ నేను ఒక వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకున్నాను కదండి, ఆ వన్ ఇంచ్ ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ వన్ ఇంచ్ మనము పెట్టుకునేసి ఈ నెక్ మార్కింగు ఇక్కడ నుంచి ఒక పాయింట్ పైకే చేస్తామండి. ఎందుకంటే నెక్ పీస్ వేసుకునేటప్పటికి కరెక్ట్ నెక్ అక్కడికి జరుగుతుంది. ఇక్కడ మనకి నెక్ ప్లేసు, ఇక్కడ నెక్, ఇక్కడ వీపు ఎంత హైట్ ఉండాలని చూసుకున్నామండి. దీని నుంచి ఇక్కడికి మనము రౌండ్ వేసుకోవాలి. ఒకవేళ మీ కొలత జాకెట్లు ఉంటే కరెక్ట్గా ఈ నెక్కు ఇలా పెట్టుకునేసేయండి. చూడండి, ఇక్కడ పెట్టుకునేస్తే నాకు కరెక్ట్గా వచ్చేసింది కదండి. అలాగా మీరు చూసుకునేసి ఈ విధంగా సెట్ చేసుకునేసి నెక్కు ఎంత విడ్త్ ఉంది అనేది మనకి తెలుస్తుందండి. దాని ప్రకారము మనము మార్కింగ్ చేసేసుకోవచ్చు. దీని వెంబడి ఇలా చేసుకున్నా సరిపోతుందండి. లేదు మీకు నచ్చినట్టు మీరు చేసేసుకోండి. నాకైతే ఇది సరిపోతుందండి. కరెక్ట్గా కుట్టుకుంటే అంతే వస్తుంది. ఇప్పుడు చూసుకున్నాను కదండి, అంతే వస్తుంది. ఇక్కడ ఇక్కడ అన్నమాట. ఇంకా మనకి ఇక్కడ ఎంత రావాలా అంటే ఇక్కడ ఎంత రావాలా అంటే మనకి జాయింట్ల దగ్గర ఇక్కడ ఈ కొలత ఉంది కదండి, చూడండి, ఈ కొలత మనము పెట్టుకోవాలన్నమాట కరెక్ట్గా. ఇక్కడ ఇక్కడ వన్ ఇంచ్ నాకు ఆల్మోస్ట్ ఎక్కువ పెట్టుకున్నాను కదండి, ఆ వన్ ఇంచుకే నేను ఇక్కడ పెట్టుకునేసి ఇక్కడ చూడండి ఇక్కడికి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడికి పెట్టుకుంటే ఒక త్రీ పాయింట్స్ పైకి పెట్టుకోవాలి మనము. ఎందుకంటే కుట్టుకుంటే ఈ కుట్టు అనేది ఇక్కడికి వస్తుందండి, ఈ క్లాత్ జరిగి ఇక్కడికి వస్తుంది, ఇక్కడికి అన్నమాట. మనకి మనకి షోల్డర్ అండి, ఈ షోల్డర్ నుంచి ఇక్కడికి మనము మార్కింగ్ వేసుకోవాలి.
ఇది మనకు కావాల్సిన కొలత, అంటే ఇది స్టిచ్చింగ్ లైను, ఇది వచ్చి మనకి కటింగ్ లైను ఇదన్నమాట.
ఇది ఎక్స్ట్రా క్లాత్, ఇది కటింగ్ ప్లేసు, ఇది స్టిచ్చింగ్ ప్లేస్ అన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనము రౌండ్ వేసుకోవాలి. అలవాటైన వాళ్ళైతే ఇలా వేసేసుకోండి, లేకపోతే దీని నుంచి ఇలా గీసుకునేసి ఈ రెంటికి సెంటర్లో నుంచి ఇక్కడ వన్ ఇంచుగా ఒకటిన్నర కానీ ఒకటి పావు కానీ పెట్టుకునేసి తెలుస్తుందండి రెగ్యులర్గా కట్ చేసే వాళ్ళకైతే, లేకపోతే టేప్ పెట్టి పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికేనండి ఇలా గీసుకునేసాము.
ఇది మనకు బ్యాక్ పీస్ అండి. ఇక్కడ వచ్చేసరికి ఒక హాఫ్ ఇంచ్కి డౌన్ చేసుకుంటున్నాము. కరెక్ట్గా షోల్డర్ నిల్ నిలుస్తుందండి. అలాగైతే ఈ నెక్కు పెద్దదైనా మనకి షోల్డరు కిందికి జారిపోతుంది. ఇక్కడ లూజ్ అయినా కూడా మనకి షోల్డర్ జారుతుందండి. ఈ నెక్కు పెద్దదైనా కూడా మనకి జారుతుంది. కాబట్టి మన కొలత ప్రకారం పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసేసుకుందామండి. కొందరికి నడుము సన్నగా ఉంటుందండి. సన్నగా ఉండే వాళ్ళకైతే మీరు నడుము కొలత తీసుకునేసి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్జిన్ పెట్టుకునేసి డాట్ల కోసము ప్లస్ ఒక టూ ఇంచెస్ కానీ వన్ ఇంచెస్ కానీ పెట్టుకోండి. నాకైతే ఈ నడుము సరిపోతుందండి. చాలామంది కొలతల్లో మనం ఎలా చూస్తామంటే ఇక్కడ చెస్ట్ కొలత పెట్టుకునేస్తే ఇక్కడ నడుము డాట్స్ అన్నీ ఈక్వల్గా సరిపోతూ వస్తుంటాయండి. ఇక్కడ నెక్కు కట్ చేసేసుకుంటున్నాము. ఒకవేళ మోడల్ నెక్కులు పెట్టాలంటే మీరు అలాగే కట్ చేసుకోండి. బ్యాక్ పీసు కట్ చేసేసుకున్నామండి. ఇక హ్యాండ్స్ కోసమైతే ఈ క్లాత్ని ఇలా తిప్పుకుంటున్నామండి. ఇలా తిప్పుకునేసి ఇప్పుడు కట్ చేసుకుంటాము. చూడండి, ఇలా తిప్పుకున్న తర్వాత ఈ హ్యాండ్ని ఇలా తీసుకునేసి ఇలా మర్చేసుకుంటామండి. మామూలుగా చాలామందికి అయితే ఇలాగా సరిపోతుందండి ఈ విడ్తు.
షోల్డర్ దగ్గర నుంచి ఇలా చంక జాయింట్ల వరకు ఈ విధంగా పెట్టి చూసుకోండి. మీకు ఈ విధంగా ఉండి ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఉంటే సరిపోతుందండి. ఇక్కడ అంత క్లాత్ లేదు కాబట్టి
ఎక్కువ మనకి జాయింట్ పడుతుంది. ఇలా పెట్టుకునేసి ఒక వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా మనం కట్ చేసుకునేటప్పుడు మార్జిన్ గీసేసుకుంటామండి, హెచ్చు తగ్గులు రాకుండా. మనం ఇక్కడ హెమ్మింగ్ చేసుకుంటున్నాం కాబట్టి ఈ స్కేలు ఎంత ఉందో అంత ఇలా గీసేసుకోవచ్చండి, సరిపో.
ఇక్కడ మనకి క్లాత్ సరిపోలేదు కాబట్టి ఈ రెండు పీసుల్ని ఇలా బ్యాక్ జరుపుకునేసి వేసేసుకుంటామండి. అప్పుడు రెండు పీసులకి మాత్రమే మనకు అతుకుపడుతుంది. ఈ విధంగా సర్దుకుంటాము బ్యాక్ సైడ్కి. మనకి చంక సరిపోతుందా లేదా అని ఇప్పుడు ఒకసారి కొలిచి చూసుకుందామండి.
ఇలా పెట్టుకున్నామండి. ఇది ఇలా పెట్టుకున్నప్పుడు మనకి కరెక్ట్గా ఒక వన్ ఇంచ్ ఎక్కువ ఉంటే సరిపోతుందండి. ఇలా పెట్టుకున్నాము.
నేను చంక దగ్గర ఒక టూ ఇంచెస్ ఎక్కువ పెట్టుకున్నాను కాబట్టి ఇక్కడ కాస్త క్లాత్ ఎక్కువ పెట్టుకున్నానండి. మామూలుగా అయితే వన్ ఇంచ్ అయితే సరిపోతుంది. హ్యాండ్ పొడవు కోసం అయితే ఇలా కరెక్ట్గా మార్క్ పెట్టుకోండి. మార్క్ పెట్టుకునేసి ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోండి. నేనైతే ఇక్కడ హాఫ్ ఇంచ్ పొడవు పెట్టుకుంటున్నాను కాబట్టి ఒక హాఫ్ ఇంచి, తర్వాత ఒక హాఫ్ ఇంచి కుట్ల కోసం అండి ఇలా పెట్టుకొని మార్క్ చేసుకున్నాను. ఇదే మార్కే ఈ లాస్ట్ వరకు మనము పెట్టుకోవాలండి.
ఇక్కడ త్రీ అండ్ హాఫ్ దించుకోవాలండి. దాని బదులు మీరు ఈ విధంగా చేసుకోవచ్చు హ్యాండ్ కట్ చేసుకునేదానికి. చూడండి, హ్యాండు లూజు ఇలా మార్కింగ్ చేసుకున్నామండి. ఇది లూజు, తర్వాత మనకి టూ ఇంచెస్ ఎక్స్ట్రా, తర్వాత దీన్ని ఇలాగా పెట్టేసుకున్నామండి. ఇలా పెట్టుకుంటే ఎక్కడికి వస్తుందో ఇది స్టిచ్చింగ్ పాయింట్ అన్నమాట. మనకి ఈ లూజ్ దగ్గర నుంచి స్టిచ్చింగ్ పాయింట్ ఇక్కడికి వచ్చిందండి. ఇక్కడికి పెట్టేసుకుంటే ఈ లాస్ట్కి చివరికి పెట్టుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నుంచి ఇక్కడికి నేను హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకున్నాను కాబట్టి ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ ఎక్కువే నేను మార్క్ చేసుకుంటున్నానండి. అటు తర్వాత కుట్టుకునేదానికి ఒక హాఫ్ ఇంచ్ అనమాట ఇక్కడికి పెట్టాను. ఇక్కడికి పెట్టేసి ఇప్పుడు ఇక్కడికి టూ ఇంచెస్ బ్యాక్ పెట్టుకున్నానండి. బ్యాక్ పెట్టుకొని ఇక్కడ నుంచి ఇలా పెట్టుకున్నాను. అటు తర్వాత ఒక వన్ వన్ ఇంచి అక్కడ నుంచి ఇలాగా ఇక్కడికి మార్క్ చేసుకున్నానండి. ఎక్కువ అన్నమాట. ఇక్కడ నుంచి ఇలాగ మార్క్ చేసుకున్నాను. ఇక్కడికి మనకి బిట్టు పడుతుంది కదా, ఈ బిట్టు పడుతుంది కదండి, ఇక్కడికి వేసుకుందాము. ఇక దీన్ని కట్ చేసేసుకుందాం హ్యాండ్ని. పెద్ద జాకెట్లు వచ్చినప్పుడు ఇలాగే సర్దుకొని కట్ చేసుకోవాలండి. సన్నవి అయితే మనకి సెట్ అయిపోతాయి, కానీ పెద్దది వస్తే మనము గుడ్డ చూసుకోవాలి, ఎక్కడ జాయింట్లు తక్కువ పడతాయో చూసుకుంటూ కుట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఇదైతే నేను క్లాత్ వేసుకుంటాను. ఇక్కడికి కట్ చేసేసుకుంటున్నానండి ముందుగానే.
ఇది సెంటర్ పెట్టుకున్నాను. ఇక ఇక్కడైతే ఈ పీస్ వేసుకున్న తర్వాత నేను కట్ చేసుకుంటానండి. ఒక సైడే పడేటట్టు నేను పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఫ్రంట్ పీస్ కట్ చేసుకుందామండి. ఈ బ్యాక్ పీస్లో మనకి ఫ్రంట్ ఎంత కావాలా అంటే మనకి ఇక్కడ షోల్డర్ మధ్యలో నుంచి ఇక్కడ డాట్ ఉంటుంది కదండి, ఈ డాట్ వరకు మనకి పొడవు కావాల ఫ్రంట్. ఇక్కడ చూడండి పైన జాయింట్కి హాఫు, ఇక్కడ నేను ఇది జాకెట్ పొడవు పెట్టుకున్నాను కదండి, ఇది కూడా ఒక హాఫ్ ఇంచ్ పొడవు పెట్టుకుంటున్నాను. హాఫ్ ఇంచ్ పొడవు పెట్టుకునేసి తర్వాత మార్కింగ్ పెట్టుకోవాలి.
ఇక్కడ మామూలుగా అయితే మన కొలుచుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ పెట్టుకునేస్తే జాయింట్ల కోసం సరిపోతుందండి. ఇక్కడ నేను ఒక హాఫ్ ఇంచి పొడవు పెట్టుకునేసి తర్వాత ఒక హాఫ్ ఇంచ్ జాయింట్ల కోసము మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా పొడవు మార్క్ చేసుకోవాలండి. ఖచ్చితంగా మనకి ఎంత ఉందో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ మార్క్ పెట్టుకుంటే సరిపోతుంది ఎప్పుడైనా.
ఇక్కడికి సరిపోతుందండి. దీన్ని ఇక్కడికి ఇలాగా మర్చుకునేద్దాం. ఇలాగా పిన్ను పెట్టేద్దామండి, మనకి కదిలిపోకుండా ఇలా పెట్టుకునేసి దీన్ని క్రాస్ పెట్టుకుందామండి. ఎక్కడ సెట్ అవుతుందో చూసి క్రాస్ పెట్టుకోవాలి. హ్యాండ్స్ కూడా అయిపోయాయండి.
కాస్త చిన్న జాకెట్లు అయితే ఎటు సైడ్ అయినా సరిపోతాయండి. ఇది ఫార్టీ ఇంచెస్ బ్లౌజ్ కదండి. దీన్ని చూడండి, నేను ఓపెన్ ఎడ్జెస్ నా సైడ్ వేసుకున్నాను కింద పీస్కి. దీన్ని ఇలా పైన వేసుకుంటే నాకు సెట్ అయిపోయిందండి. ఈ విధంగా కాస్త మనకి క్లాత్ మిగిలేటట్టు ఇది పీస్ వేసి చూసుకోవాలండి. నాకైతే ఇక్కడ సెట్ అయింది, ఈ విధంగా వేసుకున్నాను.
ఈ ఫ్రంట్ వెంబడి మనము మార్కింగ్ చేసేసుకుందామండి. ఇక్కడికి సరిపోయిందండి, ఇక్కడ ఏం కట్టు లేదు మనకి, ఇక్కడికి వచ్చింది. ఇక ఇదైతే దీన్ని దాటి కూడా స్ట్రైట్గా పెట్టుకోవాలండి. పైకి పెట్టేసుకున్నాము, ఇక్కడ ఇలా పెట్టేసుకున్నాము. తర్వాత షోల్డర్ కూడా పెట్టేసుకుంటున్నామండి. ఇలా పెట్టేసి ఇది తీసేస్తున్నాము. ఫ్రంట్ నెక్ మార్కింగ్ చేసుకునేదానికి ఇక్కడ చూడండి, ఈ ఫ్రంట్ నెక్ని ఇక్కడ నుంచి ఇలా వేసేద్దామండి. మనకి ఎలా ఉందో అలా వేసేసుకుందాము. కరెక్ట్గా ఇక్కడికి వచ్చిందండి, ఇక్కడికి వచ్చిందన్నమాట. ఇక్కడికి మార్కింగ్ చేసుకుంటున్నానండి. మార్కింగ్ చేసుకునేసి ఒక పాయింట్ పైకే పెట్టుకున్నాను. తర్వాత దీన్ని దీని వెంబడి గీసేసుకున్నానండి. ఇది ఫ్రంట్ మార్కింగు. తర్వాత ఇక్కడ ఎంత పెట్టుకోవాలి అంటే ఇక్కడ పట్టీ ఉంది కదండి, ఈ పట్టీ కంటే ఒక వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకుంటే సరిపోతుందండి. ఇక్కడ ఈ పట్టీ పెట్టుకునేసి వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి. వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకున్నానండి. ఒక పాయింట్ వచ్చేసరికి హెమ్మింగ్కి పోతుందండి. ఇక్కడ ఫోర్ పాయింట్స్ టూ
ఇక్కడ డాట్ వేస్తాం కదండి, డాట్ కోసము two points two points four points ఖర్చు అవుతాయండి. ఇక్కడైతే జాయింట్ కోసము మనకి క్రాస్ బెల్ట్ జాయింట్ అవుతుంది కదండి, ఈ క్రాస్ బెల్ట్ జాయింట్ కోసము ఒక త్రీ పాయింట్స్ ఖర్చు అవుతాయి. టోటల్ మీద వన్ ఇంచ్ ఖర్చు అయిపోతుంది. షోల్డర్ మధ్యలో నుంచి ఇక్కడికి నేరుగా అండి ఇక్కడ ఒక మార్క్ పెట్టుకోండి. ఇక్కడికి మనము ఇక్కడ నుంచి ఇలాగా క్రాస్ తీసేస్తామన్నమాట క్రాస్ బెల్ట్ కోసము. ఇక్కడ ఈ సైజు బ్లౌజ్కి అయితే టూ అండ్ హాఫ్ ఇంచ్ ఈజీగా ఫస్ట్ డాట్ కోసం పడుతుందండి. అందుకని ఇక్కడ నేను మార్క్ పెట్టుకున్న ఇక్కడ నుంచి ఇక్కడికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ ఇలా మార్క్ చేసుకునేసి దీన్ని కాస్త స్ట్రైట్గా పెట్టేసుకుంటామండి ఇక్కడ ఇలాగా. తర్వాత నుంచి ఈ విధంగా క్రాసు మార్కింగ్ చేసుకునే దగ్గర గీసేసుకుంటాము. ఇక్కడికండి చూడండి, మనకి ఎక్కడికైతే జాయింట్ వచ్చిందో అక్కడికి. తర్వాత ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ మనము క్రాస్ తీసేస్తామండి. క్రాస్ కోసము నేను మార్క్ పెట్టుకున్నాను. ఈ క్రాసు ఇలాగా ఇక్కడికి కలిపేసుకుంటామండి. ఈ విధంగా షేప్ మార్కు చేసుకుంటాము. చాలా నీట్గా వస్తుందండి ఇలా చేసుకుంటే. తర్వాత క్రాస్ బెల్ట్ మనము ఇక్కడ అటాచ్ అవుతుంది.
కట్ చేసేసుకోవచ్చండి. ఇక్కడైతే ఇక్కడ నుంచే మనము ఒక హాఫ్ ఇంచ్ ఇలా లోపలికి క్రాస్ తీస్తామండి. తీసేసాము. ఇంకా ఇది కట్ చేసేసుకుందాం. ఇక్కడికి మనం ఎక్కడికైతే కట్ చేసుకోవాలన్నా అక్కడికే మార్క్ పెట్టుకునేసి ఈ విధంగా ఫ్రంట్ పీసు కట్ చేసేస్తున్నామండి. ఇక్కడ స్ట్రైట్గా త్రీ ఇంచెస్ అలాగే పెట్టుకున్నాము. ఇక్కడ నుంచి ఇలాగా కట్ చేసేసాము. ఇక ఇక్కడ నుంచి ఇలా పెట్టేసామండి. ఇది ఫ్రంట్ పీసు, ఇది బ్యాక్ పీసు. ఇక్కడికి మనము పీసు జాయింట్ చేసుకునేది ఉందండి.
ఇక్కడ క్రాస్ బెల్ట్ పట్టీ కోసము ఇక్కడ క్రాస్ బెల్ట్ కొలుచుకుంటున్నామండి మనము.
ఇక్కడ పట్టీ అయితే మనము ఈ క్రాస్ బెల్ట్ కంటే ఒక వన్ ఇంచ్ ఎక్కువే తీసుకోవాలండి. ఇక్కడ తీసుకుంటున్నాను.
ఈ క్రాస్ బెల్ట్ కంటే వన్ ఇంచ్ అండి, వన్ ఇంచ్ ఎక్కువ తీసుకున్నాను ఇక్కడికి. ఇదైతే లాస్ట్, ఈ లాస్ట్ అయితే ఈ పట్టీ కంటే వన్ ఇంచ్ ఎక్కువ ఉంది చూడండి, వన్ ఇంచ్ ఎక్కువ ఉంది, వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకున్నాను. ఇక ఇక్కడ నుంచి ఇలాగా గీసేసుకున్నానండి. నాకు ఇది క్రాస్ బెల్ట్లకు సరిపోతుంది. చేసేస్తున్నానండి. చెయ్యంగా చెయ్యంగా ఇది కూడా ఈజీ అయిపోతుందండి. మనం ఇంత కష్టపడాల్సిన పని లేదు. మనం ఊరికే మార్క్ పెట్టుకునేసి టకటకాని కట్ చేసేసుకోవచ్చు. రెండు క్రాస్ బెల్ట్ తీసుకున్నానండి. ఇలాగండి, ఇలా వేసుకునేసి కుట్టుకున్న తర్వాత నేను ఇది కట్ చేసేసుకుంటాను. ఇది కుట్టిన తర్వాత మీకు చూపిస్తానండి. ఈ విధంగా
నడుం పట్టీ కోసము పీస్ కట్ చేసుకుందామండి.
రెండు మడతల మీద నడుం పట్టీకి ఇక్కడికి సరిపోతుందండి. ఇక్కడికి మార్క్ చేసుకున్నాను చూడండి. ఇక్కడైతే నేను ఒక ఒకటిన్న ఒకటి పావించి అట్లా తీసుకుంటున్నానండి. నాకు ఇక్కడ కట్టు ఉంది ఆల్మోస్ట్, ఆ కట్టు వరకు స్ట్రైట్ చేసుకుంటున్నాను. కట్ చేసేసుకుంటున్నాను. పెద్ద జాకెట్లు ఉన్నప్పుడు ఇలాగే సర్దుకొని వేసుకోవాలండి, సరిపోదు అని పక్కన వేసేదానికంటే ఇలా సర్దుకునేసి నడుం పట్టికండి ఇది. ఇక డబుల్ పట్టి సింగిల్ పట్టి కావాలి మనకి. ఇది నేను సింగిల్ పట్టీకి తీసుకుంటున్నానండి. ఇక్కడ సింగిల్ పట్టీకి తీసుకున్నాను. నెక్కులకి క్రాస్ పీస్ అండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ క్రాస్ ఉందండి నాకు నెక్కులకి. నాలుగు పీసులు తీసుకుంటున్నానండి. ఒకవేళ సరిపోకపోతే కట్ చేసుకుంటాను. ఇది క్రాసు పక్కకు తీసేస్తున్నాను దీన్ని.
నెక్ పీసులకి ఇవి తీసుకున్నానండి. ఇక్కడ డబుల్ పట్టీకి క్లాత్ ఉందండి. డబుల్ పట్టీకి క్లాత్ తీసుకుంటున్నాను. టూ ఇంచెస్ ఉంటే సరిపోతుందండి. ఇక్కడ టూ ఇంచెస్ క్లాత్ తీసుకున్నాను డబుల్ పట్టీకి. ఇంకా ఇందులో క్రాస్ బెల్ట్కి ఒకవేళ అతుకు పడితే చూసుకునేసి ఇంత పీసు తీసుకునేదానికి ట్రై చేస్తానండి. ఈ విధంగా మనము బ్లౌజ్ పీస్లో కట్ చేసి పెట్టుకున్నాము. హ్యాండ్సు అన్నీ ఈ విధంగా కట్ చేసుకున్నామండి. ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. మనము కొలత లేకుండానే మన టేప్ లేకుండా మన కొలత బ్లౌజ్ పెట్టేసి ఎలా కట్ చేసుకోవచ్చు అని చూసామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పూర్తి వీడియో చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. Thank you for watching.